హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదండి. ఆ స్పెషల్ వీడియో ఏంటంటే, నా వెడ్డింగ్ శారీస్ ఉన్నాయండి. నా వెడ్డింగ్ శారీస్ని ఏం చేయాలో అసలు నాకు అస్సలే అర్థం కాలేదండి. వాటిని కట్టుకోలేకపోతున్నాను, అటు వదిలిపెట్టుకోలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కాక మా ఫ్రెండ్ స్వప్న ECILలో ఉంటుందండి, స్వప్న బౌటిక్. తనకి కాల్ చేశాను. ఏం చేయాలి స్వప్న, ఇలా నా శారీస్ని నేను వదిలిపెట్టుకోలేకపోతున్నాను, నా స్వీట్ మెమరీస్ అవి, కొంచెం ఏమైనా ఐడియా ఇస్తావా అని అడిగాను. అడిగితే నీ శారీస్ నాకు ఇచ్చేసి నేను నీకు ట్రెండీగా మార్చి ఇచ్చేస్తాను అని అందండి. అంటే నా శారీస్ ఇవ్వడం ఏంటి అని అనుకున్నాను. ఇది ఎంతవరకు నిజమై ఉంటుంది అని నేను ఒక 3 శారీస్ అయితే ఇచ్చానండి. అసలు నా శారీస్ని నేనే గుర్తుపట్టనంత ట్రెండీగా మార్చి ఇచ్చేసింది. అసలు నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఇప్పుడు నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మీకోసం చూపిస్తున్నానండి. చూడండి, ఇది నా వెడ్డింగ్ శారీ అండి. చూడండి, కనిపిస్తుందా? పట్టు శారీ అండి, మెరూన్ బార్డర్. ఇది క్రీమ్ కలర్ శారీ. శారీ టోటల్గా లోటస్ వేసిందండి. ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. అసలు ఇది ఓల్డ్ శారీ లాగా కనిపిస్తుందండి మీకు. అసలు ఈ శారీని చూసిన తర్వాత, అసలు ప్రింటింగ్ అయిపోయిన తర్వాత ఈ శారీ నేను చూసిన తర్వాత అసలు నా శారీని నేను గుర్తుపట్టలేకపోయాను. అసలు ఇంత మార్పు, అసలు ఎంత బాగుందండి శారీ చూడడానికి. చూడండి, అసలు చాలా బాగుంది కదండి డిజైన్. అసలు ఈ డిజైన్ కూడా నేను సెలెక్ట్ చేయలేదండి, తనే డిజైన్ సెలెక్ట్ చేసింది, తనే కలర్ అన్నీ తనే చూసుకుందండి. శారీ తన చేతిలో పెట్టాను అంతే. తను ఇలా మార్చేసి నా శారీని, నా వెడ్డింగ్ శారీ, నా స్వీట్ మెమరీని ఇంకా స్వీట్గా చేసి నాకు ఇచ్చేసిందండి. చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇలాగా 3 శారీస్ ఇచ్చానండి తనకి. తర్వాత ఇంకా ఇస్తాను. ఫస్ట్ అయితే 3 శారీస్ చేసి స్వప్న అని చెప్పాను. మీకు కూడా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద పెట్టిన ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, ఈ శారీ టోటల్గా నేను మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి ఎంత బాగుంది చూడండి. అస్సలు నేనైతే ఈ శారీ ఇలా అవుతుంది, ఇలా మారుతుంది, నేను ఇలా ఈ విధంగా నేను చూస్తాను అసలు అనుకోలేదండి. అసలు ఈ శారీ గురించి అయితే చాలా ఫీల్ అయ్యానండి. అసలు ఎలా వదిలిపెట్టుకోవాలి ఈ శారీని.
ఎంత బాగుందో. ఎవరైనా వదులుకోరు కదండి వెడ్డింగ్ శారీస్ అంటే. కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి కదండి. ఇలా చూడండి, ఎలాంటి మరకలు ఏమీ కనిపించకుండా చాలా నీట్గా వచ్చిందండి. మళ్ళీ ఇది వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. ఏం ప్రింట్ అనేది ఏం పోదండి. కాబట్టి మనం హ్యాపీగా ప్రింటింగ్ వేయించుకోవచ్చు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా శారీస్ అన్నీ ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్నా. ఇది చూడండి సెకండ్ శారీ. ఇది కాటన్ శారీ అండి. చూడండి ప్రింటింగ్ ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. ఇలా ఒక్కసారి చూడండి, ఇలా ఎంత బాగుందో చూడండి దగ్గర నుండి. చాలా బాగుంది కదండి. ఈ లైటింగ్కి ఇంకా క్లియర్గా లేదండి, క్లారిటీ లేదు. ఇలా చాలా బాగా కనిపిస్తుంది కదండి. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదండి. ఇదంతా ప్లెయిన్ శారీ, పైన ప్లెయిన్ వచ్చింది, కింద ఈ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి. చాలా బాగుంది కదండి. చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా స్పెషల్ లుక్ ఉంది. చాలా బాగుంది కదండి. అసలు ఈ ప్రింటింగ్ వేయక ముందుకు వేరే ఉంది, ఇప్పుడు వేరే ఉందండి. చాలా హ్యాపీగా ఉండి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనండి, ఇప్పుడు థర్డ్ శారీ చూపిస్తాను. ఇది నా థర్డ్ శారీ అండి. చూడండి, టోటల్ శారీ అంతా ప్లెయిన్గా ఉండేదండి. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ లాగా ఉండేది. చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా ప్రింటింగ్ వేయించిన తర్వాత ఎంత బాగుందో అసలు, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అసలు. నా శారీ నేను అసలు గుర్తుపట్టలేదండి. ఇది ఎవరి శారీ అని అడుగుతున్నాను నేను. ఫస్ట్ శారీ చూసినప్పుడు నా శారీ ఏది అని అడిగాను. ఇది నీ శారీయే చూసుకో అని అంది. అసలు నేను గుర్తుపట్టలేకపోయానండి. అసలు నేనైతే చాలా హ్యాపీగా, హ్యాపీ అంటే హ్యాపీ, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూడండి శారీ టోటల్గా ఇలా వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, చాలా రీజనబుల్ రేట్స్ అండి. ప్రింటింగ్కి ఎక్కువ అవుతుందో, కొత్త శారీ తీసుకోవచ్చు కదా అని కొందరు అనుకుంటారు. ఈ పాత శారీస్ ఎందుకు మళ్ళీ మనం మార్చుకోవడం, కొత్త శారీ తీసుకోవచ్చు కదా అదే మనీతో అని అనుకుంటుంటారు. కానీ చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. మళ్ళీ వాషబుల్ కూడా కాబట్టి ప్రింటింగ్ కూడా అంత ఈజీగా అంత తొందరగా ఏమో పోదండి. చూడండి ఒకసారి శారీ అయితే లుక్ ఎలా ఉందో చూడండి. ఇలా చూస్తే మీకు తెలుస్తుంది డిజైన్ అయితే ఎంత బాగుందో.
చూడండి, టోటల్ శారీకి ఇలా వచ్చేసిందండి. టోటల్ శారీ ఇలా వర్క్ వచ్చేసింది, ఆల్ ఓవర్ వర్క్ లాగా. చూడండి, ఇది కొంగు అండి, కొంగు పార్ట్. ఈ శారీ డిజైన్ నచ్చి మా సిస్టర్ కూడా నాకు ఇలాంటి డిజైన్ కావాలని ఒక కాటన్ శారీ ఇచ్చిందండి. దానికైతే ఇంకా చాలా బాగుందండి, చాలా బాగా సెట్ అయింది, ఇంకా చాలా కలర్ఫుల్గా అయింది ఆ శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. ఇలా ప్లెయిన్ శారీని ఇంత అందంగా తయారు చేసి ఇచ్చింది మా ఫ్రెండ్ స్వప్న. మీకు కావాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా మీ పాత శారీస్ని ఇలా సరికొత్తగా కొత్త ట్రెండ్తో ఈ విధంగా మార్చుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నా శారీ డిజైన్ నచ్చి మా సిస్టర్ కూడా ఇచ్చిందండి. చూడండి, కాటన్ శారీని చూడండి, సేమ్ డిజైన్ అండి, సేమ్ డిజైన్ వేయించుకుంది. అసలు ఈ శారీ టోటల్గా ప్లెయిన్ శారీ అండి. చూస్తే మీకే తెలుస్తుంది ఇది ఏం శారీ అనేది కూడా మీకు తెలుస్తుంది. టోటల్ శారీ ఇలా కనిపిస్తుందండి. కనిపిస్తుందా? కలర్ క్లారిటీ ఉందా అండి? చూడండి, డార్క్ కలర్ మీద కూడా ఇలా వేయించుకోవచ్చండి. చూడండి, డార్క్ కలర్ అయినా ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి, శారీ ఇలా వేసుకుంటే ఎలా కనిపిస్తుందో. అసలు శారీ లుక్కే మారిపోయిందండి. చాలా బాగుందండి, చాలా అందంగా రెడీ అయిందండి శారీ. మా అక్క అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, తను రిప్లై ఇస్తుంది. ఓకేనండి, మీ స్వీట్ మెమరీస్ని, పాత జ్ఞాపకాలని వదిలిపెట్టుకోకుండా, మర్చిపోకుండా ఏ విధంగా చేసుకోవాలో, ఏ విధంగా మార్చుకోవాలో చూశారు కదండి. మీకు నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి మీరు హ్యాపీగా మీ స్వీట్ మెమరీస్ని సరికొత్తగా మార్చుకునే అవకాశం కూడా ఉందండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.